వణుకు పుడితే గనక మనస్సులో గొప్ప భారం కలిగిన పర్వతాన్ని ధరించాలి. ఆహా, కొంతమందికి వణుకు వస్తూ ఉంటుంది అనేక కారణాల వల్ల. కొద్దిసేపు నించోలేరు పాపం, వాళ్ళకి వణుకు వస్తుంది. కొద్దిసేపు రాయలేరు, వణుకు వస్తుంది. కొద్దిసేపు ఏదైనా పని చేశారనుకోండి, వణుకు వస్తుంది. మెడ వణకటం, భుజం వణకటం, లేదా చెయ్యి వణకటం, లేదా కంటి దగ్గర కొంతమందికి వణుకుతూ ఉంటుంది. కొంత దగ్గర పెదాల దగ్గర వణుకు వస్తూ ఉంటుంది. వేళ్ళు వణుకుతూ ఉంటాయి కొంతమందికి. ఇలా ఈ వణుకుడు రోగం, శరీరంలో ఈ వణుకుడు రోగం ఉన్నప్పుడు గనక ఏం చేయాలి? దత్తస్వామి చెప్తున్నారు, గొప్ప పర్వతం, ఆ పర్వతాన్ని మనస్సులో ధారణ చేయాలి. మనస్సులో ఒక పర్వతం ఉంది అన్నట్టుగా భావన చేయాలి. అంత బరువుని నువ్వు అక్కడ కూర్చోబెడితే ఇంకా వణుకు రాదు. ధారణ, పర్వత ధారణ, పర్వతంలో ధారణ, పర్వతంలో మనస్సుని ధారణ, మనస్సులో పర్వతాన్ని ధారణ. చూసారా, ఇది యోగ ప్రక్రియ. చేసి చూడండి, పర్వతమే అంత. అందుకనే పర్వతాల దగ్గరికి వెళ్ళేది, ఎక్కి వెళ్ళేది అక్కడికి. అందుకే ఆయన విభూతుల్లో ఇవన్నీ చెప్పాడు, మీకు తెలుసో తెలీదో విభూతి యోగంలో కదా. స్థావరాణం హిమాలయ. స్థావరం అంటే ఏమిటి? కదలకుండా ఉండేది. కదలకుండా ఉండే వాటిల్లో నేను హిమాలయాన్ని, హిమాలయాన్ని భావన చేసుకోండి, లేదా సహ్యపర్వతాన్ని భావన చేసుకోండి, లేదా చాముండి కొండని భావన చేసుకోండి, హాయిగా చక్కగా వెంకటాచలాన్ని భావన చేసుకోండి, పళని భావన చేసుకోండి, మీ ఇష్టం. ఏ దేవత మీకు ఇష్టం, ఆ దే అందరు దేవతలు కొండ మీదే ఉన్నారు. ఆ ఉండే దేవతల్ని ఓంకారేశ్వర భావన చేసుకోండి, శివుడు అంటే. ఈ ప్రకారంగా ఆయా దేవతల్ని, ఆయా కొండల మీద ఉండే దేవతల్ని మనసులో భావన చేసుకుంటే, ఆ కొండల్ని మనసులో భావన చేసుకుంటే కొండలాగా స్థిరంగా ఉంటారు. ఎందుకు కొండల మీదే ఉన్నారు స్వాములు, దేవతలందరూ కూడా? అంటే నీ బుద్ధి అచలమైతే, కదలకుండా ఉంటే అక్కడ దేవుడు వచ్చి ఉంటాడు అని. ఆ ప్రకారంగా పర్వత ధారణ చేయటం వల్ల ఈ వణుకు రోగం అనేది తగ్గుతుంది. అంటే మనస్సు చంచలంగా ఉన్నప్పుడు ప్రళయకాలంలో కూడా స్థిరంగా ఉండేటువంటి మహాశిఖరాన్ని ధరించాలి. అప్పుడు ఆ వణుకు అనేది శాంతిస్తుంది అని దత్తస్వామి యోగ సాధన చేస్తున్నారు. ఎక్కువసేపు ముక్కు పట్టుకున్నా కూడా కొంతమందికి నొప్పి వస్తూ ఉంటుంది, చెయ్యి నొప్పి వస్తుంది. అది దానివల్ల ఈ దండం, దండం కూడా పెట్టుకోండి, మంచిదే. ఏ దండం ఇది? మనం సినిమాలో చూపిస్తుంటారు కదా, యోగ దండం అంటారు దాన్ని, తపో దండం అంటారు. ఆ దండం కూడా పెట్టుకోండి, అది సపోర్టింగ్కి చాలా మంచిది. చాలా ఇక్కడ ఒత్తుకున్నప్పుడు మనకి శ్వాస నాడి రిలీజ్ అవుతుంది దానివల్ల. అందుకని అది చెప్పారు, ఆ సపోర్ట్ పెట్టుకోవాలి, అంతా సుఖంగా చేసుకోవాలి మనం. యోగం అనేది సుఖాల కోసం చేయకూడదు, సుఖంగా చేసుకోవాలి. రెండింటికి తేడా ఉంది, గమనించుకోండి. సుఖంగా చేయమన్నారు బెడ్ మీద అనుకోవద్దు మళ్ళీ. సుఖాల కోసం కాదు, సుఖంగా చేసుకోవాలి యోగ సాధన. ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా హాయిగా చక్కగా మంచి ప్రదేశంలో కూర్చుని చక్కగా చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళి కూర్చుని, ఆశ్రమానికి వచ్చినప్పుడు, లేదా ఇంట్లోనే ఒక మంచి ప్రదేశం, ఎక్కడ మనకి అనుకూలంగా యోగానికి ఉంటే అక్కడ ఆ ప్రాంతంలో యోగ సాధన చేసుకోవాలి.